అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైల్వే ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన అంటే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రయాణికులకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక నుంచి క్యూఆర్ కోడ్తో రైల్వే టికెట్లు కొనుగోలు చేసే అవకాశం అయితే కల్పించింది. ఇక డిజిటల్ ఇండియాలో భాగంగా ప్రయాణికులకు రైల్వే శాఖ ఈ సౌకర్యం అయితే కల్పించింది. ఇక సాధారణ టికెట్ల చెల్లింపు కోసం ఇక నుంచి క్యూఆర్ కోడ్ను ఉపయోగించవచ్చు అని రైల్వే శాఖ అధికారులు తెలిపారు. దీంతో పాటు రైల్వే స్టేషన్లలోనే టికెట్ కౌంటర్లో ఉద్యోగి నగదు లెక్కించేందుకు పట్టే సమయం కూడా ఆదా అవుతుందని తెలిపింది. ఇక డిజిటల్ చెల్లింపుల ద్వారా ప్రజలు తక్కువ సమయంలో టికెట్లను పొందేందుకు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా అవకాశం కల్పించనున్నట్లు పేర్కొంది. ఇక ఇప్పటికే దేశంలోని అనేక రైల్వే స్టేషన్లలో ఈ సేవ అయితే ప్రారంభమైందని చెప్పింది రైల్వే శాఖ. చూశారు కండి, మొత్తం మీదుగా ఏదైతే రైల్వే శాఖ అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఏదైతే ఇక నుంచి రైల్వే స్టేషన్లలో టికెట్ తీసుకున్న దగ్గర అయితే క్యూఆర్ కోడ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇట్లాంటి ఏదైతే డిజిటల్ చెల్లింపులు అయితే మనం చెల్లించవచ్చని కీలక ప్రకటన అయితే విడుదల చేసింది రైల్వే శాఖ. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.